మనకి మంచి మగ్గం వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ ఇలా త్రీ బై ఫోర్, దుపట్టా మనకి షిఫాన్ దుపట్టా.
షిఫాన్ దుపట్టా వస్తుంది. ఇది ఫ్రాక్ స్టైల్ వచ్చిందండి. సో ఫుల్ లైనింగ్ అయితే ఉంటుంది.
ఇక్కడ వీనెక్ ఇచ్చేసి మొత్తం రియల్ మిరర్స్, కర్దానా, స్ప్రింగ్ వర్క్ అన్నీ వచ్చాయి. దీనికి కూడా కలర్ చాలా బాగుంటుంది. లాంగ్ స్లీవ్స్తో వచ్చింది డ్రెస్. ఈ ప్రింట్ అయితే బాగా సూపర్ హిట్ అయిందండి.
హిట్ అయింది ప్రింట్.
ఇదంతా కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది. లాంగ్ స్లీవ్స్ మనకి three by four sleeves,
సైడ్కి అయితే కట్ వస్తుంది. mustard
mustard yellow and బాగుంది కలర్ కాంబినేషన్. హల్దీ పర్పస్ తీసుకుంటే భలే ఉంటుందండి. ప్రీమియం లుక్ అయితే వస్తుంది. హెవీ వర్క్తో ఉంది, not work అదంతా. సో ఇలా హెవీగా మగ్గం వర్క్ అది వచ్చిందండి స్లీవ్స్కి. పండగలకి దానికి చాలా గ్రాండ్గా ఉంటుందండి వెడ్డింగ్ గెస్ట్గా వేసుకెళ్ళడానికి. లాంగ్ స్లీవ్స్ వచ్చిందండి. లాంగ్ స్లీవ్స్ ఇంకా సూపర్గా ఉంటాయి. దుపట్టా కూడా హెవీగా మగ్గం మనకి ఇలాగా మంచి బూటీస్ అయితే వచ్చాయి.
ఇట్లా వచ్చింది.
ఇక్కడంతా కూడా హెవీ వర్క్ వచ్చింది, బ్రాడ్గా వచ్చింది చూడండి. చూడండి ఇలా మగ్గం వర్క్ హెవీగా కనిపిస్తుంది. ఇదేంటంటే చూసినప్పుడు కంటే కూడా ఇవి వేసుకుంటే ఇంకా దీని లుక్ అనేది ఇంకా బాగుంటుందండి. బాగా ట్రెండింగ్ మనకి ఇప్పుడు అన్ని సిటీస్లో కూడా పైకి కనిపించేంత విధంగా knot work, sequence work and మనకి అర్ధానా వర్క్ ఇచ్చారు. ఈ కలర్ అయితే బాగా ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్కి బాగా ట్రెండింగ్ కలర్ అంటే ఇదే అండి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం కావ్య ఫ్యాషన్స్ నుంచి అదిరిపోయే సూపర్ ఆఫర్స్ని చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉండే Alia cut dresses with heavy material and heavy మగ్గం works in the yoke part అండి. మనకి బ్యూటిఫుల్ వీనెక్స్ వచ్చి ఆలియా కట్కి చాలా మంచి బ్లౌజ్ మీద చేయించుకునే లాంటి మగ్గం వర్క్స్తో వచ్చినటువంటి dresses మనకి ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. ఒక డ్రెస్ తీసుకుంటే టెన్ పర్సెంట్, టూ dresses తీసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్. అలాగే ఏపీ తెలంగాణ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. సో మీరు కావాలనుకుంటే రెండు డ్రెస్సులు తీసుకోవచ్చు, లేదంటే మీరు మీ ఫ్రెండ్, మీరు మీ కజిన్ అలా బుక్ చేసుకుంటే అడిషనల్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా దొరుకుతుందండి. కావ్య ఫ్యాషన్స్ మనకి హైదరాబాద్ భాగ్యనగర్ కాలనీలో ఉంటుంది. కేపీహెచ్పీ కాలనీకి ఆపోజిట్లో, కేపీహెచ్పీ మెట్రో స్టేషన్కి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. లొకేషన్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. విజిట్ చేసినట్లయితే మీరు ఇక్కడ చక్కగా వేర్ చేసుకుని ట్రయల్ చేసుకుని చూసి కొనుక్కోవచ్చు. ఇక్కడ అన్ని రకాల బొటిక్ సర్వీసెస్ అలాగే త్రీ పీసెస్ dresses అన్నీ ఉంటాయండి. ఈ వీడియోకి మనకు ఒక డ్రెస్ని గివ్ అవేగా కూడా ఇస్తున్నారు. సో వీడియోని లైక్ చేసి మీకు ఈ కలెక్షన్స్ ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. హాయ్ అక్క.
హాయ్ అండి.
సో ఏంటి వాళ్ళ మాకు ఆఫర్?
ఈరోజు కంప్లీట్గా ఆలియా కట్ చినాన్ ఫ్యాబ్రిక్, కొన్ని మస్లిన్ ఫ్యాబ్రిక్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఈరోజు మనకి ఆఫర్ ఏంటంటే ఇందులో మనకి గివ్ అవే ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక డ్రెస్ బుక్ చేసుకుంటే ఆల్రెడీ మన selling price after discount price ఏదైతే ఉందో అది నేను మెన్షన్ చేస్తాను. దాని మీద మనకి ఒక్క డ్రెస్ బుక్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. టూ dresses ఇదే వీడియోలో, ఓన్లీ ఈ వీడియో మాత్రమే టూ dresses బుక్ చేసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ప్లస్ ఏపీ అండ్ తెలంగాణ మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సూపర్ అండి, అదిరిపోయే ఆఫర్ నిజంగా. సో ఆల్మోస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్కి దగ్గరగా ఉండబోతున్నాయి దీంట్లో ప్రైజెస్.
సో ప్రీమియం dresses అండి, ప్యూర్ ప్రీమియం చినాన్ మెటీరియల్.
అన్ని ప్రీమియం క్వాలిటీ అండి.
ఇదంతా కూడా రియల్ బీడ్ వర్క్, మనకి మంచి మగ్గం వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ ఇలా త్రీ బై ఫోర్, దుపట్టా మనకి షిఫాన్ దుపట్టా.
షిఫాన్ దుపట్టా వస్తుంది. ఇది ఫ్రాక్ స్టైల్ వచ్చిందండి. సో ఫుల్ లైనింగ్ అయితే ఉంటుంది. ఫ్రాక్ స్టైల్ లేని వాటికి మాత్రం మనకి ఓన్లీ బాడీ పార్ట్ వరకు లైనింగ్ వస్తుంది అంతే.
ఓకే, ఇదేంటంటే డోలా సిల్క్ మెటీరియల్ బాటమ్కి ఇచ్చారు.
ఇది
ఇది కూడా మంచి పర్ఫెక్ట్ మెటీరియల్ అండి. సో దీని ఒరిజినల్ ప్రైస్ అక్క?
Two five double nine.
So దాని మీద మళ్ళీ మనకి ten percent discount, shipping free ఉంటుందండి. ఇంకో బ్యూటిఫుల్ బ్లూ కలర్.
ఇప్పుడు ఇందాక చూసిన దాంట్లోనే కలర్ చేంజ్ అనమాట. ఇది మీ
ఓకే, సో ఇక్కడ ఇలా మగ్గం వర్క్ అది వచ్చింది కదా, ఆలియా కట్స్ ఇంకా తీసుకోకపోతే this is the final chance అండి. ఇంత బెస్ట్ డిస్కౌంట్లో టూ dresses తీసుకుంటే కనుక మీరు మీ ఫ్రెండ్ కలిసి తీసేసుకుంటే ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. దీనికి లాంగ్ స్లీవ్స్ వచ్చిందండి. లాంగ్ స్లీవ్స్ ఇంకా సూపర్గా ఉంటాయి. దుపట్టా కూడా హెవీగా మగ్గం మనకి ఇలాగా మంచి బూటీస్ అయితే వచ్చాయి.
ఇట్లా వచ్చింది.
ఇక్కడంతా కూడా హెవీ వర్క్ వచ్చింది, బ్రాడ్గా వచ్చింది చూడండి, రియల్ మిర్రర్ వర్క్ అది. సైజెస్ ఏమేమి ఉంటాయి అక్క?
సైజెస్ వచ్చేసి మనకి మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీడియం కావాలి అని అంటే మనము డబల్ సారీ స్మాల్ కూడా చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి two four double nine,
Two four double nine minus ten percent discount అండి.
ten percent.
ఎవరైనా టూ dresses తీసుకుంటే కనుక చక్కగా ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది.
ఇది కూడా మనకి సైడ్ కట్ వచ్చిందండి. So side cut వచ్చింది కాబట్టి మనకి లైనింగ్ బాడీ పార్ట్ వరకు ఉంటుంది.
okay, లైనింగ్ ఇక్కడ వరకు ఉంటుంది.
దుపట్టా వచ్చేసి ఇట్లా వస్తుంది,
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్తో వచ్చిందండి.
సీక్వెన్స్ వర్క్ తోటి ఇట్లా వస్తుంది దుపట్టా.
ఇలా మంచి లేసింగ్, గోల్డ్ లేసింగ్ అది వచ్చి ఇక్కడైతే మనకి మొత్తం కర్దానా not work ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంది.
Two three double nine. ఇది కూడా మనకి ఆలియాలోనే సైడ్ కట్ వచ్చిందండి దీనికి,
ఓకే, సో ఇదంతా కూడా not work అలా ఇచ్చారండి.
నైరా కట్.
లుక్ వైజ్ చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. సో ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి after discount two four double nine.
Two four double nine. Look wise మాత్రం మీకు బాగుంటుందండి. ప్రీమియం మెటీరియల్ వేసుకుంటే కూడా కంఫర్ట్నెస్ మనం ఫీల్ అవ్వచ్చు. సో ఇక్కడంతా కూడా ఇలా not work వచ్చింది చూడండి, బాగా పైకి కనిపించేంత విధంగా not work, sequence work and మనకి కర్దానా వర్క్ ఇచ్చారు. ఈ కలర్ అయితే బాగా ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్కి బాగా ట్రెండింగ్ కలర్ అంటే ఇదే అండి, చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా హెవీగా వర్క్ అయితే ఇచ్చారు విత్ బూటీస్ అయితేనేమి, నాలుగు వైపులా లేసింగ్ తోటి. ప్రైస్ అక్క?
Two three double nine, ten percent discount వస్తుంది. టూ బుక్ చేసుకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది.
ఓకే, మంచి పర్పుల్ కలర్ అండి, మంచి ట్రెండింగ్ Colour.
బాగుంది colour.
Yeah, so దీనికి కూడా చూడండి ఇలా మగ్గం వర్క్ హెవీగా కనిపిస్తుంది. ఇదేంటంటే చూసినప్పుడు కంటే కూడా ఇవి వేసుకుంటే ఇంకా దీని లుక్ అనేది ఇంకా బాగుంటుందండి. బాగా ట్రెండింగ్ మనకి ఇప్పుడు అన్ని సిటీస్లో కూడా, ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, డిస్కౌంట్లో వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బాటమ్.
బాటమ్.
ఓకే, ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి మనకి టూ సిక్స్ డబల్ నైన్ అండి.
సో నెక్స్ట్ వచ్చేసి మస్లిన్లోని ఇంకొకటి అండి, సారీ చిన్నానా?
మస్లిన్లోనే సారీ చినాన్ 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 ఫ్యాబ్రిక్లో ఇది నైరా కట్ ప్లస్ ఆలియా అనమాట.
యా, ఓకే. సో ఇలా హెవీగా మగ్గం వర్క్ అది వచ్చిందండి స్లీవ్స్కి. పండగలకి దానికి చాలా గ్రాండ్గా ఉంటుందండి వెడ్డింగ్ గెస్ట్గా వేసుకెళ్ళడానికి. ప్రైస్ అక్క?
Two five double nine.
Yeah, so దీనికి ఇట్లా పాకెట్స్ కూడా ఇచ్చారు. బాటమ్స్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్స్ అండి. సో మనకి ఇప్పుడు ఏంటంటే five six hundred discount almost పడ్డ రేటుకి పెట్టినట్టే. సో ఇది ఇంకొక బాటమ్.
ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి టూ టూ డబల్ నైన్ అండి.
ప్యూర్ చినాన్, ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది.
ప్యూర్ చినాను. మనకి సైడ్కి వచ్చేసి ఇట్లా కట్ అయితే రా, కింద కొంచెం వచ్చింది అంతే, umbrella అని చెప్పుకోవాలి, frock style.
Yeah yeah okay, colour combination బాగుంది, మంచి పింక్. సో అందులోనే బ్లూ కలర్ అండి.
ఇందులోనే బ్లూ కలర్ అండి.
ఈ కలర్ ఎవరికైనా బాగుంటుంది, ఏ కలర్ కాంప్లెక్షన్ ఉండే వాళ్ళకి కూడా సూపర్బ్ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ లాగా కొంచెం బాగుంది ఇది కూడా.
Two five double nine.
Okay, so ఇలా బాటమ్స్కి కూడా ఆల్మోస్ట్ మనకి సైడ్ కట్స్ ఉంటే కనుక ఇలా మనకి పాకెట్స్ కూడా ఉంటున్నాయండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది కూడా మనకి ఆలియాలోనే వచ్చింది.
Okay,
Chinon, pure chinon fabric. Dupatta కూడా మనకి ఇట్లా షిఫాన్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేసినాయి.
దీనికి ఇట్లా చుడీ స్లీవ్స్, లాంగ్ స్లీవ్స్ వస్తాయండి.
లాంగ్ స్లీవ్స్ వస్తాయి.
ఈ కలర్ కూడా అంతే, ఎవరికైనా బాగుంటుంది.
Two seven double nine.
So black dress, ఈ ప్రింట్ అయితే బాగా సూపర్ హిట్ అయిందండి.
Black dress hit అయింది ప్రింట్.
ఇదంతా కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది. లాంగ్ స్లీవ్స్ మనకి three by four sleeves.
సైడ్కి అయితే కట్ వస్తుంది.
Okay
Two three double nine.
okay so ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి కలర్. రీసెంట్గా కావాలి ఆలియా కట్లు అనుకుంటే ఎంత బాగుందో ఇది. ఈ మగ్గం వర్క్ కూడా మనకి ఇలా గ్రీన్ not work ఇచ్చేసి బీడ్స్, కర్దానా, జర్దోజీ ఇచ్చారు. ప్రైస్ అక్క?
ప్రైస్ వచ్చేసి మనకి టూ త్రీ డబల్ నైన్ అండి.
ఓకే
దీనికైతే దుపట్టాకి మనకి మంచిగా బుటీస్ కూడా వచ్చాయి.
ఓకే, మొత్తం సీక్వెన్స్ వర్క్స్ వచ్చేసిందండి.
దుపట్టా సీక్వెన్స్ వర్క్, బట్ ఇది ఫ్రాక్ వచ్చింది కానీ ఫ్రాక్ స్టైలే, బట్ కింద కింద లైనింగ్ అయితే రాలు, బాడీ పార్ట్ వరకు అయితే ఉంది.
ఓకే, సో ప్యాంట్ బాగుంది, సెల్ఫ్ కలర్లో చుడీ స్లీవ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఇలా బటన్స్ పెట్టారండి. ఇక్కడ టైట్గా వచ్చి మనకి కొంచెం హీరోయిన్ ఓరియంటెడ్ dresses ఉంటాయి కదా, అలా ఉందన్నమాట.
చేసి Two four double nine.
Okay, so ఇందులోనే మనకి రెడ్ కలర్ అండి, బ్రైట్ రెడ్ కలర్. ఇదంతా కూడా not work, zardozi work, కర్దానా work వచ్చింది. ఓకే అక్క.
దుపట్టా కూడా మనకి ఇట్లా వస్తుంది మంచిగా.
ఓకే,
ప్రైస్ వచ్చేసి టూ సిక్స్ డబల్ నైన్.
ఇంకొక blue and peach colour combination అండి. క్లాసీగా ఉంటుంది వేసుకుంటే, కాలేజ్ స్టూడెంట్స్కైనా పార్టీ వేర్ డ్రెస్గా అయినా ఎలా అయినా వాడచ్చు.
ప్రైస్ వచ్చేసి two five double nine.
So ఇదంతా కూడా వర్క్ అండి, మొత్తం కూడా మగ్గం వర్క్. ఇది చూస్తే మీరు ఇంకా సన్నగా నాట్ మనం బ్లౌజ్ మీద వేయించుకునే వర్క్ లాగా చాలా బాగుంది. సో కంప్లీట్లీ వర్త్ఫుల్ ప్రైజెస్ అండి. మీరు వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే మీకు సైజెస్ దొరుకుతాయి.
చినాన్ ఫ్యాబ్రికే ఇది కూడా, షిఫాన్ దుపట్టా వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే
ఇది కూడా మనకు వచ్చేసి సైడ్కి అయితే కట్ ఉంది.
Okay, So ఇదంతా రియల్ మిరర్స్తో ఇచ్చారండి.
Two three double nine.
కొంచెం మంచి కలర్ ఇది. ఇది వచ్చేసి కొంచెం girlish kind of designer dress అండి. మనకి ఇట్లా నార్త్ సైడ్ అయితే బాగా ట్రెండింగ్లో ఉండే డ్రెస్. ఈ విధంగా ఒక మంచి ప్యాటర్న్ అయితే తీసుకుంటారు. దీని చుట్టూతో మనకి రియల్ మిరర్స్, కర్దానా, జర్దోజీ వర్క్తో హైలైట్ చేశారు. ఒక మంచి గర్లిష్ లుక్ వస్తుంది.
బ్లాక్ మీద గ్రే కాంబినేషన్ బాగుంది dupatta.
డీసెంట్గా నీట్గా బాగుందండి. Yeah
Price two five double nine.
Okay అక్క. అందులోనే ఈ కలర్, ఇది కూడా చాలా బాగుందండి. మంచి పాష్ కలరు, మంచి పార్టీ వేర్గా వాడుకోవచ్చు. సేమ్ ప్రైస్ అక్క?
సేమ్ ప్రైస్ అండి, two five double nine. Chiffon dupatta వస్తుంది. దీనికి కూడా ఇట్లా పట్టి వస్తుంది అనమాట.
ఓకే, అందులోనే పర్పుల్ కలర్ అండి.
పర్పుల్ కలర్ అండి ఇంకొకటి. దీనికి కూడా మనకి దుపట్టాకి అన్నిటికీ ఇట్లా బార్డర్ అటాచ్ చేశారు.
సో ఇది ప్రీమియం డ్రెస్ కాబట్టి ఇక్కడ కూడా మనకి కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారండి. ఇలా మంచి లాంగ్ స్లీవ్స్తో వచ్చింది. Okay
Two five double nine. ఇది మళ్ళీ అగైన్ అనార్కలి స్టైల్ వస్తుందండి. ఇక్కడ మనకి వి షేప్ నెక్ వచ్చి ఇక్కడ మాత్రమే మనకి రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది.
ఓకే,
ఇది అంబ్రిల్లా స్టైలే అండి ఫ్రాక్ ఫ్రాక్ అయితే.
ఇలా బాటమ్ మీద వస్తుంది. ప్రైస్ వచ్చేసి two five double nine.
Okay,
ఇది కూడా మనకి మంచిగా హిట్ అయిన ప్రింటేనండి. చినాన్ ఫ్యాబ్రిక్ ఆలియాలో, ఆలియా సారీ ఆలియా కాదండి, ఇది అనార్కలి వచ్చింది. వి షేప్ నెక్ వచ్చింది.
వి షేప్కి మనకి ప్రింట్స్ మొత్తం హైలైట్ చేస్తూ సన్నటి కర్దానా వర్క్ ఇచ్చారు. ఈ ప్రింట్స్ అండి ఇప్పుడు కొత్తగా చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి, పెద్ద పెద్ద floral prints. Matching pants and dupatta. Price okay, ten percent discount ఉంటుందండి.
Two three double nine.
అంటే ఆల్మోస్ట్ మనకి two two thirty rupees discount అయిపోతుంది. టూ కొంటే కనుక మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది అంగరకా ప్యాటర్న్ అండి, ప్రీమియం చినాన్ మెటీరియల్లో బ్యూటిఫుల్ ప్రింట్. అండ్ ఈ అంగరకా ప్యాటర్న్ దగ్గర అంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చి ఇదంతా జిప్ అలా ఇచ్చారు. సో మంచి ప్రీమియం డ్రెస్, ప్రాబ్లం ఏమి ఉండదండి. మీకు సైజెస్ గురించి తనని అడిగితే మీకు చెప్తారు.
ఇది ఫ్రాక్ స్టైల్ వస్తుంది అనమాట.
ఓకే
ప్రైస్ వచ్చేసి టూ ఎయిట్ డబల్ నైన్ అండి.
ఓకే సో చినాన్లోనే ప్రీమియం డ్రెస్లోనే మనకి ఇంకోటి అండి, సింపుల్ అంగరకా వర్క్ అయితే ఇచ్చారు. ఈ కలర్ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. సింపుల్ దుప్పట్టా, నాలుగు వైపులా లేస్ వర్క్ సెల్ఫ్ కలర్తో ఇచ్చారండి. ఇలా లేస్ తోటి మనకి స్లీవ్స్ ఇచ్చారు.
సైడ్ కట్ కూడా వచ్చింది దీనికైతే.
ఓకే
ఇది ప్రైస్ వచ్చేసి two six double nine.
Okay మీరు కొనుక్కునేటప్పుడు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ చేస్తే తను మీకు క్లియర్ చేస్తారండి. అండ్ ఈ కలర్ కూడా బాగుంటుంది ప్లజెంట్గా. దీనికి కూడా ఆల్మోస్ట్ లాంగ్ లెంత్ స్లీవ్స్ వచ్చాయండి. ఇక్కడ వీనెక్ ఇచ్చేసి మొత్తం రియల్ మిరర్స్, కర్దానా, స్ప్రింగ్ వర్క్ అన్నీ వచ్చాయి. దీనికి కూడా కలర్ చాలా బాగుంటుంది. లాంగ్ స్లీవ్స్తో వచ్చింది డ్రెస్.
Cut side cut అయితే వచ్చింది. Two six double nine.
okay Okay అక్క. సో మంచి నేరేడు పండు రంగు అండి. దాని మీద పింక్ కలర్ తోటి ఇలా సీ గ్రీన్ కలర్ తోటి బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ యోక్ పార్ట్ అంతా కూడా మనకి వీనెక్కి అండ్ ఆలియా కట్కి హెవీగా వర్క్ అయితే ఇచ్చారండి. మొత్తం బీడ్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చేసారు. ప్రైస్ అక్క?
టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ కూడా మంచి colours. Two six double nine
Material కూడా మనకి ఇది క్రష్డ్ చినాన్ అండి.
chinon
ఇంకా మంచి బాడీ హగ్గింగ్ ఉంటుంది మెటీరియల్. సో ఈ కలర్ కూడా ఉంది అందులో.
కలర్ కూడా టూ కలర్స్.
రెండు కలర్స్ సూపర్ ఉన్నాయి చూడండి.
సైడ్ కూడా మనకి కట్ వచ్చింది అనమాట. Two six double nine.
Yeah, ఇట్లా నెక్ అది వేసుకున్నప్పుడు మంచి లుక్ తోటి ఉంటుంది. ఇదైతే హాట్ కేక్ ఐటమ్ అండి. వెంటనే ఆర్డర్ చేసుకుంటే దొరుకుతుంది. క్లియరెన్స్ లాగా కాబట్టి మనకి ఇప్పుడు మంచి ప్రైస్కి ఇస్తున్నారు. And beautiful V neck and ఇక్కడ కూడా సెల్ఫ్లో ఇచ్చేసారండి. సెల్ఫ్ బీడ్ వర్క్ ఇచ్చి సింపుల్ నీట్గా ఉంటుంది ప్రింట్ అయితే. దుపట్టా కొంచెం హైలైట్ చేశారు హెవీగా సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చి. ప్రైస్ అక్క?
Two four double nine. Side cut ఉందండి.
ఓకే, సైడ్ కట్స్. ఇది ఆల్మోస్ట్ మనకు కొంచెం నైరాకి దగ్గరగా ఉంది.
నైరాక్ దగ్గరగా dark colour V neck
Dark colour shades వచ్చింది. V neck అండి. ఇలాగా ఈ ప్రింట్ కూడా మనకి ఇలా కొంచెం ఫ్లోరల్ ప్రింట్, చిన్న సైజ్ ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. ఇక్కడ చూడండి not work అది నీట్గా వచ్చింది.
ఫ్రాక్ స్టైల్ వచ్చిందండి. ఇది ప్రైస్ వచ్చేసి టూ త్రీ డబల్ నైన్. ఇది వచ్చేసి మనకి చినానే ఆలియాలో వచ్చింది.
ఓకే
దుపట్టా షిఫాన్ వచ్చేసి సైడ్కి కూడా మనకి ఇట్లా కట్ టైప్లో వచ్చేసింది.
ఓకే
సైడ్ బాటమ్ వస్తుంది. ఇది two six double nine.
okay colour అండి, గంధం colour, mustard yellow and బాగుంది కలర్ కాంబినేషన్.
Yellow mustard
హల్దీ పర్పస్ తీసుకుంటే భలే ఉంటుందండి. ప్రీమియం లుక్ అయితే వస్తుంది. హెవీ వర్క్తో ఉంది, not work అదంతా.
ప్రైస్ వచ్చేసి two four double nine.
మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ దుపట్టా వచ్చిందండి. కొంచెం different colour కావాలి,
Different colour అండి, కలర్ రేర్ అనమాట, బాగుంది కలర్ అయితే.
అది కూడా హెవీ ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. కొంచెం స్టైలిష్గా, ఇక్కడ హెవీగా కూడా వర్క్ లేకుండా సింపుల్ సోబర్ లుక్ కావాలి ఆలియా కట్లో అనుకునే వాళ్ళకి this is the one. Price అక్క?
ప్రైస్ వచ్చేసి టూ త్రీ డబల్ నైన్. ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైలే, అంగ్రక్ ప్యాటర్న్ వచ్చింది.
సో ఇది అంగరక.
బాటమ్ వచ్చేసి బ్లాక్ వస్తుంది, షిఫాన్ దుపట్టా. ప్రింట్ కూడా చాలా బాగుంటుందండి ఇది, floral print.
Okay
Two five double nine. ఇక్కడ నుంచి మనకి రేయాన్ అండి, ఇది రేయాన్, కొన్ని మస్లిన్ ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు దాకా మనం చూసినవన్నీ షిఫాను. ఇది వచ్చేసి రేయాన్ ఫ్యాబ్రిక్ మీద ప్రీమియం రేయాన్ అండి.
okay
dupatta కూడా ఇలా మంచిగా వచ్చింది, ఇక్కడ అంతా రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది.
ఓకే
బాటమ్ కూడా ప్రింటెడ్ బాటమ్ వచ్చింది. One triple nine.
okay. So దీని మీద కూడా డిస్కౌంట్ ఉందండి మీకు. అగైన్ అంగరకా ప్యాటర్న్, ఇదంతా కూడా హెవీగా not work, bead work, కర్దానా work ఇచ్చారు. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్. సింపుల్గా ఆఫీస్ వేర్కి అలా వేసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది ఇది.
మస్లిన్లో వచ్చింది ఇది fabric.
Okay,
Price వచ్చేసి one triple nine.
one triple nine, almost long sleeves వచ్చింది. మంచి ప్రింట్ అండి. కలర్ కూడా ఎవరికైనా బాగుండే కలరే. సో అగైన్ అంగరకా.
ఇది కూడా అంగ్రక్ స్టైల్లోనే, ఇక్కడ రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. బాటమ్ కూడా ఇలా ఉంటుంది, షిఫాన్ దుపట్టా వస్తుంది మనకి ఇలాగా. దుపట్టా వచ్చేసి Two one double nine.
Okay okay.
దానిలోనే ఇంకొక కలర్ అనమాట, ఇప్పుడు చూసాం కదా అందులోనే ఇంకొక
సో ఈ వర్క్ ఏంటంటే కొంచెం హెవీగా బాగా థిక్గా కనిపిస్తుందండి. కలర్స్ కూడా రెండు బ్యూటిఫుల్ బ్రైట్ కలర్సే. స్లీవ్స్ మనకి త్రీ బై ఫోర్త్. ఇలా బాటమ్ చూస్తే బాటమ్ మెటీరియల్ కూడా మీకు ప్రీమియం ఉందండి. సో ప్రైస్ హెవీగా అని మాత్రం అసలు అనుకోకండి. మీకు ఇప్పుడు ఇంకా the best price, almost wholesale ప్రైస్కి దగ్గరగా ఉందండి. Same price,
two one double nine same price. ఇది కూడా మనకి Anarkali style V shape neck వస్తుంది. Dupatta chiffon, contrast dupatta, contrast bottom వస్తుంది. Price
simple Alia cut ఇచ్చారు ఇక్కడ మనకి ఫ్రిల్తో.
సెవెంటీన్ నైంటీ నైన్ అండి.
ఓకే,
ఇది కూడా కాంట్రాస్ట్ బాగుందండి, ఇది కూడా కాంట్రాస్ట్ వచ్చింది,
వేసుకుంటే బాగుంటుంది. ఫెయిర్గా ఉండే వాళ్ళకైతే సూపర్ ఉంటుందండి సింపుల్గా.
చాలా బాగుంటుంది.
సో సైజెస్ మనకి స్మాల్ సైజ్ నుంచి medium to double XL
medium to double XL అయితే ఉంటాయి. స్మాల్ కావాలంటే ఎం సైజు స్మాల్ సైజ్కి చేసిస్తాం.
చేయించుకోవచ్చు.
Seventeen ninety nine.
Okay, so ఇంకో బ్యూటిఫుల్ వన్ అండి.
ఇంకొక కలర్ అండి, navy blue shade, chiffon dupatta.
sober look ఉంటుంది ఇది కూడా.
ఇది కూడా
మొత్తం ఎక్కువగా not work అలా కాకుండా మొత్తం కర్దానా చిప్ వర్క్ ఇచ్చారండి. Self colour bottom and dupatta ఇచ్చేసి త్రీ బై ఫోర్ స్లీవ్స్తో ఇచ్చారు.
Sixteen ninety nine.
Okay.